Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆశీస్సులతో ఎంపికై అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాట పట్టిన మేయర్ పొట్లూరి స్రవంతిని అవిశ్వాసంతో దించివేసేందుకు రంగం సిద్ధమైంది. గత సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జిల్లాలో చావుదెబ్బ తగలడంతో మేయర్ కొంతకాలంగా తటస్థంగా ఉన్నారు. అనంతరం ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు బహిరంగంగా మద్దతు తెలపడంతో ఆమెను ఇక మేయర్ స్థానంలో కొనసాగనివ్వవద్దని తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు నిర్ణయించారు. అందుకు అనుకూలంగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులు మేయర్పై అవిశ్వాసానికి ఆమోదముద్ర వేశారు. ఈ మేరకు మంత్రి క్యాంపు కార్యాలయంలో నెల్లూరు సిటీ రూరల్ కార్పొరేటర్లతో సమావేశం జరిగింది. ఇప్పటికే కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీకి పూర్తి మెజారిటీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు నామమాత్రంగా కార్పొరేషన్లో ఉన్నారు. దీంతో ఎప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టినా నెగ్గే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తరువాత మేయర్ ఎవరు అనే అంశంపై చర్చలు సాగుతున్నాయి. కార్పొరేషన్ పరిధిలో ఇప్పటి వరకు యాభై నాలుగు డివిజన్లు ఉండగా వీటిని డెబ్బై ఒక్క డివిజన్లు చేసేందుకు ప్రాథమికంగా విస్తరణ సరిహద్దులు కూడా నిర్ణయించారు. కేవలం రెండు మూడు రోజుల్లో ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టనున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.